మూడు సంవత్సరాలు అవుతుంది కోడిగుడ్లు పెట్టాలని సార్లు ఒత్తిడి చేయడం హెచ్ఎంలు కోరి కోడిగుడ్లు పెట్టాలని చెప్పి ఒత్తిడి చేస్తా ఉన్నారు ఇలా కోడిగుడ్లు పెట్టడం మూలంగా రెండు రూపాయలు మేము నష్టపోతా ఉన్నాం మాకు వచ్చే వంద రూపాయలు అంటే ఆ వంద రూపాయలు కానీ ఇంకా అదనంగా చూద్దాం మేము నష్టపోతా ఉన్నాం ఈ ప్రభుత్వాలు వెంటనే మా యొక్క సమస్యలు మా డిమాండ్లు పరిష్కరించకపోతే అక్టోబర్ పద్నాలుగో తారీఖు నుండి మేము సమ్మెకు వెళ్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం నా పేరు మీసం లక్ష్మణి మధ్యాహ్న భోజన కార్మిక సంఘ జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రజాన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల కలెక్టర్ కార్యాలయం ముందు ఈరోజు రాష్ట్ర పిలుపు మేరకు మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యల మీద ఇలా ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది ఇలా చూసుకుంటే ప్రధానంగా గత ప్రభుత్వంలో ఇరవై ఎనిమిది రోజులు సమ్మె చేసి మధ్యాహ్న భోజన కార్మికుల ఒక సమస్యలు పరిష్కరించాలనేది టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎన్నోసార్లు మారీ మారి డిమాండ్ చేసి చెప్పినప్పటికీ గత ప్రభుత్వం పిడసేవన పెట్టినటువంటి పరిస్థితి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మెయిన్ పేస్ట్ వాళ్ళు ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు ఇలా వాళ్ళల్లో చిన్నపిల్లలకు నుంచి పదో తరగతి వరకు ఉన్నత స్థాయిలో ఇలా వంటలు చేస్తున్నారు వాళ్ళ శ్రమ గుర్తించలేందని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇలా వాళ్ళ ఒక పదివేల వేతనాన్ని పెంచుతామని మెయిన్ పేస్ట్ వాళ్ళు పెట్టడం జరిగింది కానీ ఈ యొక్క ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పుడు ఎనిమిది నెలలు గడుస్తా ఉన్నా కూడా ఇలా చూసుకుంటే తొమ్మిది నెలల గత ప్రభుత్వంలో చేసినటువంటి బిల్లుల కార్కెళ్ళి ఇప్పటి వరకు మధ్యాహ్నం భోజన కార్మికుల బిల్లులు ఆగిపోయినాయి అయ్యార రేవంత్ రెడ్డి గారు వీళ్ళు ఇలా పండుగలు వస్తా ఉన్నాయి దసరా పండుగలు వస్తా ఉన్నాయి వీళ్ళ పిల్లలకు ఏం కొను ఖర్చు పెట్టాలి ఇక్కడ బల్లల పిల్లలకి ఏం కొను ఖర్చు పెట్టాలని మేము ఏఐటిసి జిల్లా సెక్రటరీగా అడుగుతా ఉన్నాం ఇలా మీరు ఉన్నత స్థాయిలో అవార్డులు పొందడానికి ప్రభుత్వాలు కొత్త కొత్త స్కీమ్ స్కీములతో బయలుదేళ్తా ఉన్నారు ఇలా పిల్లలకు జావా స్వీటు అనేక రకాల పేద మేము పెట్టడానికి అభ్యంతరం జరుపుతారేమో వాళ్ళకి పని చేసిన వాళ్ళ శ్రమ ఎందుకు తోస్తున్నారని ఈ ప్రభుత్వాలు మేము అడుగుతా ఉన్నాం వీళ్ళు ఒక శ్రమకు దోపిడికి గురెందుకు చేస్తున్నారని ప్రభుత్వాలను అడుగుతా ఉన్నాం వెంటనే వాళ్ళకు మీ మెయిన్ పేస్ట్ వాళ్ళు వ్యక్తి పదివేల రూపాయల వేతనం చెల్లించాలి అదే విధంగా ఇవాళ వాళ్ళ ఆగిపోయినటువంటి తొమ్మిది నెలల బిల్లులు వెంటనే చెల్లించాలి ఇలా ప్రధానంగా చూస్తే ఈ యొక్క ప్రాంతంలో కాకుండా కూడా ఎక్కడ చూసిన మధ్యాహ్న భోజన కార్మికులు ఉన్నత స్థాయిలో సేవలు అందించి చిన్న పిల్లలకు విద్యావంతులు తీర్చిదిద్దడానికి నాణ్యతమైన గుడ్డు పెడితే ఇలా కోడి గుడ్డుకు ఐదు రూపాయలు ఇస్తే వాళ్ళు ఎనిమిది రూపాయలు ఏడు రూపాయలు అయినా కూడా స్వయంగా వాళ్ళు పైసలు పెట్టి కొనుగోలు రావడం జరుగుతూ ఉంది అదే పప్పుకు రెండు వందల రూపాయల కిలో పప్పు అయినా కూడా వాళ్ళు స్వయంగా వాళ్ళ సొంతం డబ్బులు పెట్టి కొనుకొచ్చి పిల్లలకు నాణ్యతమైన భూమి పెడతా ఉన్నారు కానీ వాళ్ళ స్నేహం ఇస్తున్నారు ఇలా గ్యాస్ సిలిండర్లు కానీ ఇలా కంటెలు కొనుకొస్తే క్వింటల్కి వెయ్యి రూపాయలు క్వింటల్ ఇలా గ్యాస్ సిలిండర్ కొనుక వెయ్యి రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇలా ఎక్కడికెళ్ళి తెచ్చి పెట్టాలని ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం వాళ్ళు ఒక పెండింగ్ పిల్లలు చెల్లించాలి ఆ సాలి వేతనం మీరు ఇస్తాన పదివేల రూపాయల వేతనం ఏదైనా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఏఐడిసి డిస్ట్రిక్ట్ జనరల్ ప్రెసిడెంట్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇరవై మూడు సంవత్సరాలు అంటే ఇరవై మూడు సంవత్సరాల సంతే బోర్లు మాయే అన్నీ అన్ని పెట్టబడి మేమే పెడుతున్నావు ఇంకోతో తొమ్మిది పెడుతున్నావు ఒక బియ్యం ఇస్తారు ఒక బిలియన్ గవర్నమెంట్ ఇస్తుంది అంతే కానీ మాకు డబ్బులు అత్తలో తొమ్మిది నెలలు అవుతుంది తొమ్మిది నెలల సంది కోడొట్టే పైసలు లేవు మాకు పెట్టుబడి పెట్టిన పైసలు లేవు మేము పుస్తక మాచ్చు అమ్మకం చేస్తున్నాం సారు తిరచ్చుంది మేమేం చేస్తాం మా బతుకు బజార్లో పంటది మేము ఏం చేసేద్దాం మేము ఆడి వాళ్ళం మేము అందరం బట్టలేని వాళ్ళం దిద్దు లేని వాళ్ళం చేస్తాం ఇక్కడ చేసేవాళ్ళం అందరం ఉన్నోళ్ళం కాదు పార్లర్లో దిగడోళ్ళం కాదు పెట్టుబడి పెట్టి మేము చేస్తున్నాం మాకు పెట్టుబడికి ఏమి ఇస్తలేము మరి మధ్య మూడు లక్షల రూపాయలు మాకు ఇవ్వండి ఫస్ట్ ఇంత మేము పెడతాం ఏం చేస్తాం సారు